మాతృభూమి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి ఇప్పలవలస గోపి గారి ఆధ్వర్యంలో ఈరోజు తోటపాలెంలోని కొంతమంది విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ అలాగే పెన్నులు, పుస్తకాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాతృభూమి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి ఇప్పలవలస గోపి గారు, అలాగే లక్కీ శేఖర్, అమ్మా సేవా సమితి నడిపిస్తున్నటువంటి శేఖర్ గారు, అలాగే మాతృభూమి సేవా సమితి సభ్యురాలైనటువంటి నాగమణి గారు, అలాగే దళిత హక్కుల నేత మహిళా అధ్యక్షురాలైనటువంటి తోటపాలెంలో నివాసం ఉంటున్న లక్ష్మి గారు.
రోజు మాకు ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఇచ్చిన విజయలక్ష్మి మేడం గారికి, అలాగే నాకు వెన్నంటూ ఉన్న మా దాతలందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మాతో జరిపించడానికి తోటపాలెంకి చెందిన దళిత మహిళా అధ్యక్షురాలు మాకు ఈ అవకాశం కల్పించారు. మా మాతృభూమి సేవా సంఘం నుండి మేము ఇచ్చే సందేశం, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పిల్లలు చదువుకు కానీ ఆరోగ్యానికి కానీ ఎటువంటి సేవలు కన్నా మా మాతృభూమి సేవా సంఘం ముందు స్పందిస్తుంది. కంపల్సరీగా దీంట్లో మిగతా స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నాయి. అందరూ కలిపి చేస్తేనే, ఐక్యంగా చేస్తేనే మనం ఏదైనా చేయగలం. ఇది ఒక గోపి గొప్పతనమో లేకపోతే శేఖరో ఇంకొకరు ఇంకొకరు కాదు. ఈ గ్రూప్లో మాకు ప్రతి నెల సా డబ్బులు సాయం చేస్తూ, ఆర్థిక సాయం చేస్తూ మాకు సహకరిస్తున్న దాతలందరికీ మరొకసారి స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ఎక్కడ ఏ కష్టం ఉన్నా ప్రతి గడపకి మాతృభూమి సేవా సంఘం సేవలు అందాలనే ఒక లక్ష్యంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు అనేక రిక్వెస్ట్లు వస్తున్నాయి. ఈ రిక్వెస్ట్లన్నీ కూడా పరిశీలన చేసి మా దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఇది నిజంగా అవసరం అనుకునేటప్పుడు కొంతమంది సభ్యులను కమిటీగా వేసుకున్నాం. ఆ కమిటీలో డిస్కషన్ చేసి మాకు ఇది అవసరం అనుకుంటే, ఇది చెయ్యాలి తప్పక అనుకుంటే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టైనా మా వంతు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి సహాయ సహకారాలు చేయడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మారుమూల గిరిజన హరిజన మురికివాడ పట్టణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యం అందించడానికి కోసం కానీ విద్యను అందించడానికి కానీ కోసం కానీ ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు మమ్మల్ని సంప్రదించగలరు. నా phone number nine four nine two five eight nine five three four.